Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా జమ అవుతున్నాయి. మొదటగా ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు డబ్బులు అనేది కూడా జమ అవునట్లయితే వెంటనే కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 17వ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. అంతేకాకుండా ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా మొదటగా అయితే జమ చేస్తారు. ఎవరైతే రైతులు సకాలంలో ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుని ఉన్నారో వారి ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అంటే ఆల్ఫాబెట్ వైజ్ అనేది కూడా రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారు కాబట్టి జిల్లాల వైజ్ అయితే వారం రోజుల పాటు ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. మరో కొద్ది రోజుల్లోనే పీఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జిల్లాల వారీగా అయితే జమ చేయబోతున్నారు. నిర్లక్ష్యం అయితే చేయకండి. లాస్ట్ డేట్ అనేది కూడా త్వరలోనే ప్రకటించబోతున్నారు. ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. Thank you for watching.